Welcome to Murari Recipes. ఈ వీడియోలో నేను మీకు carrot fry చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 2 వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. వీటన్నింటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఒక పావు కిలో క్యారెట్ని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ ఫ్రైలో అక్కడక్కడ వెల్లుల్లి ముక్కలు తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ carrot fry lunch box లోకైనా అలాగే సాంబారు, రసం వాటిలో సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. క్యారెట్ కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. వీటన్నింటిని క్యారెట్లో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయిందండి. కొద్ది కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలి. Carrot fry ready అయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.